టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ హీరోస్ లేడీ గెటప్స్ ఏ సినిమాలు వేసారో ఈరోజు తెలుసుకుందాం ముందుగా ఆ విషయానికి వస్తే మన చిరంజీవి గారు అయితే పట్నం వచ్చిన పతిరతులు మూవీకి అయితే ఫస్ట్ టైం లేడీ గెటప్ అయితే వేశారు తర్వాత మన నటసింహం బాలకృష్ణ గారు పాండురంగడు రంగడు మూవీకి అయితే లేడీ గెటప్ వేశారు నైక్ స్టార్ స్టార్ అలువచన్ గారు అయితే గంగోత్రి మూవీలో అయితే లేడీ గెటప్ వేశారు అలాగే రీసెంట్గా వచ్చిన పుష్పా మూవీలో కూడా వేశారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమైన మన ఎన్టీఆర్ గారు డ్రైవర్ రాముడు మూవీలు అయితే లేడీ లో కనిపించారు బిల్లీ యాక్టర్ అయిన మన సూర్య గారు అయితే వీడొక్కడ మూవీలు అయితే లేడీ తో పిచ్చెక్కించారు బా సూపర్ స్టార్ అయిన కమల్ హాసన్ గారు కూడా బామనే సత్య భామనే అని మూవీలు అయితే లేడీ గెటప్ అయితే వేశారు అలాగే మన డైలెక్ట్ కింగ్ మోహన్ బాబు కూడా పట్టణం వచ్చిన పతివ్రతల మూవీలు అయితే లేడీ గేటప్తో నటించారు ఇది ఫ్రెండ్స్ ఇట్ అప్డేట్ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి